Samantha గురించి అలాగే సినిమా పరిశ్రమ మహిళల గురించి చేసిన వ్యాఖ్యలు మంత్రి సురేఖ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఒక ట్వీట్ చేశారు. అంతవరకు మంచిదే. నేను నిన్న కూడా 10TV సతీష్తో మాట్లాడినప్పుడు అలాగే మీతో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, ఇది ఎలాగో జరుగుతుంది అని కొంత ఒక మెట్టు దిగారని మీడియా అభివర్ణిస్తుంది. అది మంచిది, ఆ మేరకు ఒక చర్య తీసుకోవడం. కానీ అది చాలదు. చాలదు అని చెప్పడం కొండా సురేఖ గారు మాట్లాడిన దాన్ని ఏదో సాగతీయటం గురించి కాదు. ఆమె మంత్రిగా, మహిళా నాయకురాలుగా ఆమె కూడా కష్టపడి గట్టిగా నిలబడి పైకి వచ్చిన వ్యక్తే. కానీ అదే సమయంలో ఆవేశము తర్వాత సంయమనం కోల్పోవడం వల్ల మాట్లాడిన ఈ మాటల్లో చాలా కోణాలు ఉన్నాయి. ఆమె టార్గెట్ చేసింది లేదా ఆమె విమర్శిస్తున్నది కేటీఆర్ను. కానీ ఆమె వేసినవన్నీ కూడా తగిలింది. కానీ ఆమె వ్యాఖ్యలన్నీ కూడా మహిళలను వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, అది కూడా సినిమా పరిశ్రమకు సంబంధించి అటువైపు తిరగడం ఇక్కడ చాలా దురదృష్టకరమైన గమనించాల్సిన విషయం. ఆమె ఇప్పుడు సమంతకు క్షమాపణ చెప్పడము లేదా అక్కినేని కుటుంబానికి చెప్పడము ఒక భాగమే కదా. నిన్న అమల అక్కినేని అమల మాట్లాడిన మాటల తీవ్రత మనం చూస్తే ఎంత తీవ్రత స్పందన సమాజంలో వచ్చిన స్పందన అది అమల మాటల్లో కనిపించింది. అంటే పదాలు కొంచెం బాధలో ఆమె కూడా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇక్కడ కేవలం సమంత ఒక్కరే కాదు కదా. సమంత గట్టి వ్యక్తి, తప్పకుండా తనను తాను సమర్థించుకోగలరు, ఖండించగలరు. ఆమె చెప్పారు, మీరు తక్కువగా చూడకండి మా జర్నీని అని ఆమె చెప్పారు. కానీ ఈమె ఇందులో చాలా ఒక విధంగా లాంఛనప్రాయమైన సవరణ వల్ల ట్వీట్ వల్ల సరిపోదు. మంత్రిగా ప్రభుత్వ భాగంగా ఆమె పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. కొంత సంజాయిషి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇందులో మూడు ముఖ్యమైన కోణాలు ఉన్నాయి. నేను చెప్పే చట్టబద్ధమైన కోణాలు, మామూలు కాదు. డ్రగ్స్ మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన రోజు నుంచి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. దానికోసం వ్యవస్థను ఏర్పాటు చేశారు. నిజానికి హైడ్రా కంటే ముందు ఆయన డ్రగ్స్ తీసుకున్నారు టార్గెట్. ఇప్పుడు సమంత సురేఖ గారు తన ప్రకటనలో వ్యాఖ్యల్లో డ్రగ్స్ మీద గత ప్రభుత్వం చేసిందంతా కేవలం దాని ద్వారా వ్యక్తిగతంగా ఏదో చేశారు, కావాలని వ్యూహాత్మకంగా. అంటే నిజం కాదా? డ్రగ్స్లో అప్పుడు పెట్టినటువంటి కేసులు, విచారణ అధికారులు వాళ్ళందరూ ఏమవ్వాలి? అందులో కొన్ని ఒకవేళ కాదంటే కొన్ని లేవా? ఏమైంది? అది కేసు క్లోజ్ అయిపోయిందా? వివిధ దశల్లో అది కూడా ఒకసారిగా చాలా అప్పుడప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి కొన్ని. మరి డ్రగ్స్ను ఇందులోకి ఎందుకు తీసుకొచ్చారు? రెండవది, ఎప్పుడైనా సరే మహిళలకు సంబంధించిన విషయాల్లో ఆరోపణలు చేసేటప్పుడు బాధితురాలను, విక్టిమ్స్ పేరు తీసుకురాకూడదు అన్నది ప్రాథమికమైన సూత్రం. కానీ ఇక్కడ మంత్రిగా, మహిళా మంత్రిగా ఉండి ఆమె పేర్లు తీసుకొచ్చారు. అందులోనూ ఎవరి విడాకులను తీసుకొని వచ్చారు, దానికి ఈ వ్యవహారంతో ముడిపెట్టారు. కేటీఆర్ మీద విమర్శలకు వీటన్నిటికీ ఏం సంబంధం? కేటీఆర్ కూడా నోటీస్ ఇచ్చారు, ఆయన అది ఒక భాగం. ఆ నేపథ్యంలో ఈమె వివరణ ఇచ్చుకున్నారు. కానీ ఇందులో కూడా కేటీఆర్ను విమర్శ కోసం చేశా కానీ మిమ్మల్ని కాదని ఆమె అంటారు. వీళ్ళ పేర్లన్నీ కూడా ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు సమంత గట్టి మనిషి కాబట్టి సమాధానం ఇచ్చుండొచ్చు, మిగిలిన వాళ్ళందరి పని వాళ్ళు. కాబట్టి రెండో విషయం. మూడోది, నిజంగా ఆమెకు అన్ని విషయాలు తెలిస్తే వాటిని తప్పకుండా ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం, చట్టానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది కదా, ఏదో ఒక ఏర్పాటు చేయాలి కదా. నాలుగో విషయం, అది ఈ కూల్చివేతలు వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశం. అంటే అటువంటి రకరకాల ఏవో వీటి వెనుక ఉన్నాయి. సినిమా పరిశ్రమ మొత్తాన్ని కూడా అన్న, సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళని అన్నప్పుడు కాబట్టి ఇప్పుడు పరిశ్రమ నుంచి మామూలుగా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, అద్దాల మేడ అంటూ ఉంటారు కదా, అందుకని. కానీ ఇప్పుడు ఎంతమంది హీరోలు ప్రముఖులు స్పందించారు, ఉదయం నుంచి స్పందిస్తున్నారు. ఇవన్నీ కనుక మనం చూస్తే ఇదేదో కేవలం ఒక సమంతకు లేదా అక్కినేని కుటుంబానికి సారీ చెప్పడంతో సరిపోయే వ్యవహారం కాదు. ఈ విధమైనటువంటి తీరు చర్చను ఎక్కడికో target KTR but hit women అన్న పద్ధతిలో మారినటువంటి తీరును ఆమె మార్చుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అయినా సరే ఆరోపణలు ఇవన్నీ చేసేటప్పుడు అవి మిస్ఫైర్ కాకుండా చూసుకోవాల్సిన, బ్యాక్ ఫైర్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, తెలుగు రాష్ట్రాల్లో ప్రబలిపోయిన విష సంస్కృతి, ఏది పడితే అది మాట్లాడవచ్చు మహిళల గురించి అనే ఈ ధోరణి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా తర్వాత ఎవరన్నా బీఆర్ఎస్ నాయకులు కూడా దీన్ని చక్కదిద్దడానికి తమ వైపు నుంచి మహిళల గురించి చెప్పాల్సింది చెప్పటం, సురేఖ విషయంలో కూడా వాళ్ళు ఏమన్నా సర్దుకోవటం, అది వాళ్ళకి సంబంధించిన అంశం. సోషల్ మీడియా ఏ విధంగా, సోషల్ మీడియాలో కొన్ని శక్తులు, ముఖ్యంగా వాటిని గుప్పిట్లో పెట్టుకుంటున్న కొన్ని రాజకీయ పార్టీలు ఎలా పక్కదోవ పట్టిస్తున్నాయి, దాని లక్ష్యమేమో మరింత విస్తృతంగా ప్రజలకు నిజాలు తెలియజేయటం, దాన్ని కాస్త రాజకీయ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం మార్చుకోవడంతో అవి ఎక్కడికో పోయి వికృతంగా మారుతున్నాయి. అలాంటివి లేకుండా సరిచేసుకోవడం అనేది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. మరి ఇంకా ఒక మెట్టు దిగారు అంటున్నారు. ఇంకా సంపూర్ణంగా భేషజాలు లేకుండా బేషరతుగా ఈ వ్యవహారాన్ని చక్కదిద్దటం జరుగుతుందా? ఇతర కోణాల్లో తీసుకోవాల్సిన చర్యలు ఏమన్నా ఉంటే ప్రభుత్వం తీసుకుంటుందా? పరిశ్రమ కూడా తమ మీద వస్తున్నటువంటి ఈ కథనాలు వీటికి సంబంధించి తన వంతు పాత్ర వాళ్ళు ఏం నిర్వహిస్తారు, ఇవన్నీ మనం రాబోయే రోజుల్లో మనం చూడాలి. కానీ ఇదొక దురదృష్టకరమైన, ఒక బాధాకరమైన దురదృష్టకరమైన అధ్యాయం ఇది. దీనికి ఒక గౌరవప్రదమైన పరిష్కారం దిశలో నడపాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద, పరిశ్రమ పెద్దల మీద ఉంటుంది.